Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మీ పిల్లల్ని కాస్త టీవీలకు దూరంగా ఉంచండి. మరీ ముఖ్యంగా రాజకీయ పార్టీల నేతల ప్రసంగాలు వస్తున్నప్పుడు టీవీ కట్టేయండి లేదా ప్రోగ్రాం మార్చేయండి. మీరు పొలిటికల్ న్యూస్ చూస్తున్నా సరే పిల్లలను మాత్రం పొలిటికల్ న్యూస్కు దూరంగా పెట్టండి. అవును, ఎందుకంటే పిల్లలు పొరపాటున పొలిటికల్ న్యూస్ చూస్తే, రాజకీయ పార్టీల నేతల ప్రసంగాలు చూస్తే ఖచ్చితంగా మీరు బూతులను ఎదుర్కోవాల్సి వస్తుంది. బండ బూతులు వాళ్ళు మాటలుగా నేర్చుకునే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది. అందుకే రాజకీయ నేతల ప్రసంగాలకు పిల్లల్ని దూరంగా పెట్టండి. లేకపోతే మీ ఇంట్లో బండబూతులు రాజ్యమేలే ప్రమాదం ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ రాజకీయంలో ఇప్పుడు బూతులు, తిట్లు ప్రముఖ ప్రచారాస్త్రాలుగా మారిపోయాయి. తిట్టందే రాజకీయ నాయకుడు కాలేడనే ఒక ఫీలింగ్ ఏర్పడింది. తిట్లు మామూలు తిట్లు కాదు, భయంకరమైన తిట్లు. ముఖ్యమంత్రి revanthreddy, ktr వీళ్ళ తిట్లయితే పరాకాష్ఠకు చేరుకున్నాయి. ఎంత దారుణంగా దరిద్రంగా తిట్టుకుంటున్నారంటే పొరపాటున ఈ మాటలు పిల్లలు వింటే ఆ తిట్లు మిమ్మల్ని ఖచ్చితంగా మీ ఇంట్లో ప్రతిధ్వనించే అవకాశం ఉంది. అవును, తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు తిట్లు ప్రముఖ అస్త్రంగా మారిపోయాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయాయి, అప్పుడు తిట్ల దండకం చూశాం. మున్సిపల్ ఎన్నికల ప్రచారం కూడా ముగింపు దశకు చేరుకుంది. ఇక్కడ తిట్ల దండకం చూస్తున్నాం. రేపు గ్రేటర్ ఎన్నికలు కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కానీ రావచ్చు. అప్పుడు కూడా ఈ తిట్లు మరీ పరాకాష్ఠకు చేరే ప్రమాదం ఉంది. అందుకే చెప్తున్నాను, టీవీలకు పిల్లల్ని దూరం పెట్టండి, పొలిటికల్ న్యూస్కు దూరం పెట్టండి. ఎందుకంటే నేతలు హద్దులు దాటి మాట్లాడుతున్నారు. అసలు ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో అన్నీ మాట్లాడేస్తున్నారు. ఇక్కడ మీకు నేను వాళ్ళ వీడియో క్లిప్స్ చూపించవచ్చు, కానీ చూపించను. కనీసం నా ఛానల్ నా బూతులకు దూరంగా ఉండాలని తాపత్రయంతో వాళ్ళ క్లిప్స్ ఏవి చూపించట్లేదు. ముఖ్యమంత్రి revanthreddy ఇటీవల చేసిన జాతి ప్రసంగం ఎంత దారుణంగా ఉందో, ఎంత జుగుప్సాకరంగా ఉందో అందరికీ తెలిసిందే. ఆయన ఒక్కడే కాదు, ktr మరీ ఘోరంగా, ఒక మాజీ మంత్రి చదువుకున్నాడు అని చెప్తారు, అతను మరీ దారుణంగా రోడ్డు మీద పిచ్చోడ్లా మాట్లాడుతుంటాడు. మరీ దారుణమైన తిట్లతో రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నాడు. revanthreddy ktr తిట్లు ఇట్లా ఉంటే ఇతర నేతలు కూడా తిట్ల దండకాన్ని వల్లె వేస్తూనే ఉన్నారు.
అసలు తెలంగాణ రాజకీయం అంటే తిట్లేనా? ఇతర రాష్ట్రాలకు ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా కామెంట్ చేసే స్థాయికి తెలంగాణ రాజకీయం దిగజారిపోయిందంటే పరిస్థితి ఎలా ఉందో ఊహించుకోవచ్చు. తెలంగాణ రాజకీయంలో తిట్టుకుంటేనే ఓట్లు పడతాయా అన్న ఫీలింగ్ ఏర్పడింది. అయితే కేటీఆర్నో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినో అని ప్రయోజనం లేదు. ఈ తిట్ల దండకానికి తొలి ఆద్యుడు తిట్ల జాతిపిత కేసీఆరే. కేసీఆర్ తెలంగాణలో తిట్ల రాజకీయానికి తెరలేపినట్టే చెప్పవచ్చు. తెలంగాణ ఉద్యమ సమయంలోనూ పదేళ్లు అధికారం అనుభవించిన సమయంలోనూ కేసీఆర్ తిట్టిన తిట్లు ఇలా కూడా తిట్టొచ్చా అనే డౌట్ వస్తుంది. కొత్త కొత్త రకాల తిట్లు, కొత్త కొత్త ప్రయోగాలు, ఇవన్నీ అందరికీ గుర్తున్నాయి. కేసీఆర్ చాలా మంచోడు, శుద్ధపూస, revanthreddy తిడుతున్నాడు అని మాట్లాడేవాళ్ళు. ఒకసారి యూట్యూబ్లోకి వెళ్తే కేసీఆర్ ప్రసంగాలు ఎంత అద్భుతంగా ఉంటాయో, ఎంత చెవులకు ఇంపుగా ఉంటాయో ఒక్కసారి కనులారా చెవులారా చూసుకోవచ్చు. కేసీఆర్ దానికి నాంది పోశాడు. కేసీఆర్ తిట్ల ద్వారానే రాజకీయంలోకి వచ్చాడు, తిట్ల ద్వారానే సీఎం అయ్యాడు అనుకుంటున్నాడేమో revanthreddy. ఆయన కూడా ఏ ప్రసంగంలో చూసినా తిడుతూనే ఉంటారు. మొదటి పది పది నిమిషాలు ఆయన చేయబోయేవి, చేయలేనివి, రాజకీయ అంశాలు, ప్రగతి అంశాలు, సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతూ చివరి ఐదు పది నిమిషాలు మాత్రం బూతులకే కేటాయిస్తున్నారు, మరీ దారుణమైన తిట్లకే కేటాయిస్తున్నారు. ఇక కేటీఆర్ ఆయనైతే ఎగిరెగిరి పడుతుంటాడు. ఆ భాష, ఆ పదాలు నేను ఇక్కడ మీకు చెప్పలేను, కానీ దారుణమైన జుగుప్సాకరమైన భాషలో మాట్లాడుతుంటాడు. ఇవన్నీ కేసీఆర్ నుంచి వచ్చినవి. ఆద్యుడు, తొలి గురువు ఆయనే. తిట్ల రాజకీయానికి తెరలేపింది ఆయనే. అయితే ఈ పరిస్థితి ఇలా కొనసాగాల్సిందేనా? ఇలా తిట్టుకుంటేనే ఓట్లు పడతాయా? చేసింది చెప్పుకోవచ్చు, చెయ్యలేనిది చెప్పుకోవచ్చు, అవేమి లేవా? తిట్టుకుంటూనే, తిట్లు తిడుతూనే ప్రజలను భ్రమింపచేయాలనుకుంటున్నారా ఈ రాజకీయ నేతలు? ఏమనుకుంటున్నారో ఏమో కానీ తెలంగాణ రాజకీయం అంటే పచ్చి బూతులనే ఫీలింగ్ మాత్రం సర్వత్రా ఏర్పడిపోయింది. అందుకే చెప్తున్నా, కనీసం మీ పిల్లల్ని దూరం పెట్టండి. రాజకీయ నేతల ప్రసంగాలు, ప్రెస్ మీట్లు, టీవీలో లైవ్ ప్రసంగాలు లైవ్ టెలికాస్ట్ అవుతుంటాయి, బహిరంగ సభలు కూడా లైవ్లో వస్తుంటాయి. అలాంటప్పుడు మీకు ఇంట్రెస్ట్ అయితే మీ మొబైల్లో చూసుకోండి, పిల్లలకు మాత్రం చూపించకండి. చూపిస్తే మాత్రం ఆ బండబూతులేవో మీరే ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త భయ్యా, పిల్లల్ని పొలిటికల్ లీడర్ల ప్రసంగాలకు దూరం పెట్టండి.